మానవ శక్తి అపరిమితమైందని, సాంకేతిక పరిజ్ఞానం కూడా మానవ శక్తిపైనే ఆధారపడి ఉంటుందని, కోట్ల మందిలో ఒకరిగా కాకుండా ఎవరికి వారు తమ శక్తిని నిరూపించుకుంటూ నైపుణ్యాలను వెలికి తీసుకునే ప్రయత్నం చేయాలని, భారతదేశం యువత ఎక్కువగా కలిగిన దేశమని, అందుకే ప్రధాని మోదీ కూడా రాబోయే ఇరవై ఐదు సంవత్సరాలు భారతదేశానికి అమృతకాలమని నిర్వచించారని, ప్రస్తుతం ఉన్న యువత ఇరవై ఒకటవ శతాబ్దానికి చెందినవారని, అందుబాటులో ఉన్న సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకుని భారతదేశాన్ని ప్రపంచంలోనే ప్రథమ స్థానంలో నిలపగలిగిన శక్తి భారత యువతలో ఉందన్నారు ప్రొఫెసర్ రామ్మోహన్. స్థానిక సెయింట్ థెరెసా మహిళా స్వయం ప్రతిపత్తి కళాశాలలో ఏర్పాటు చేసిన సదస్సులో నూతన విద్యా విధానంలో వచ్చిన విప్లవాత్మకమైన మార్పులు, యువత సాధికారత అనే అంశంపై ఆంధ్రప్రదేశ్ ఉన్నత విద్యామండలి వైస్ చైర్మన్ ప్రొఫెసర్ రామ్మోహన్ ప్రసంగించారు. ముందుగా కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సిస్టర్ మెర్సీ కళాశాల పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో పాఠశాలగా ప్రారంభమై అంచెలంచెలుగా ఎదిగి పంతొమ్మిది వందల యాభై మూడులో కళాశాలగా మారి డెబ్బై సంవత్సరాలుగా సమాజంలో విద్యార్థినులకు నాణ్యమైన విద్యను అందించడానికి సాయశక్తులా ప్రయత్నిస్తోందని అన్నారు. జంతు శాస్త్ర అధ్యాపకురాలు శ్రీమతి మాధవీరాణి ప్రొఫెసర్ రామ్మోహన్ సభకు పరిచయం చేశారు. ప్రొఫెసర్ రామ్మోహన్ తన ప్రసంగంలో నేటి యువత అందివచ్చిన అవకాశాలను చేజిక్కించుకుని తమలోని నైపుణ్యాన్ని వెలికి తీసుకునే ప్రయత్నం చేయాలని, అందులో భాగంగానే ప్రథమ సంవత్సరం విద్యార్థులకు నూతన విద్యా విధానంలో కమ్యూనిటీ సర్వీస్ ప్రాజెక్టును పరిచయం చేశారని అన్నారు. రసాయన శాస్త్ర విభాగాధిపతి డాక్టర్ సిఏ జ్యోతిర్మయి కార్యక్రమానికి సమన్వయకర్తగా వ్యవహరించారు. రసాయన శాస్త్ర అధ్యాపకురాలు డాక్టర్ రమ వందన సమర్పణతో కార్యక్రమం ముగిసింది.
And due to this digitalization process and change. In until recently to be given. The reality is that
Professional కోర్సెస్లోనే కాకుండా non professional courses like B A, B S C, BCom లాంటి కోర్సెస్లో భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా ప్రాక్టికల్ ట్రైనింగ్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఈ ప్రాక్టికల్ ట్రైనింగ్ వల్ల విద్యార్థులకి నైపుణ్యాలు రావటమే కాకుండా ఉద్యోగ అవకాశాలు మెరుగుపడతాయి. భవిష్యత్తులో అనేక మార్పులు ప్రపంచంలో చోటు చేసుకుంటున్నాయి కాబట్టి వీళ్ళకి ఆన్లైన్ లెర్నింగ్ వచ్చేలాగా అనేకమైన ఆన్లైన్ కోర్సెస్, సర్టిఫికెట్ కోర్సెస్ అవన్నీ ప్రవేశపెట్టి వీళ్ళకి ఫ్యూచర్లో మంచి భవిష్యత్తు, ప్రపంచ స్థాయిలో ఉద్యోగాలు సంపాదించుకునేలాగా వీళ్ళని తయారు చేయటమే లక్ష్యంగా ఈ మార్పులు తీసుకురావటం జరుగుతుంది. రీసెంట్గా ఈ అకాడమిక్ ఇయర్ నుంచి సింగిల్ మేజర్ మైనర్తో మళ్ళీ కొత్త రిఫార్మ్స్ తీసుకురావడం జరిగింది. దీనివల్ల ఏంటంటే విద్యార్థులు మల్టిపుల్ డిసిప్లిన్స్లో ఎక్స్ ఎక్స్పోజ్ కావటమే కాకుండా ఒక డిసిప్లిన్లో సంపూర్ణమైన నాలెడ్జు, దానికి సంబంధించిన స్కిల్స్ నేర్చుకుంటారు. తద్వారా వాళ్ళు సైంటిఫిక్ టెంపర్మెంట్ సంపాదించుకోవటమే కాకుండా ఉద్యోగాల్లో మంచి అవకాశాలని ఉన్నత స్థాయికి చేరుకునే విధంగా తయారవుతారు. ఈ మొత్తం యాప్షీ ఎల్ఎంఎస్ పోర్టల్ అనేది డెవలప్ చేశాము. దాంతో మీకు ఈ కంటెంట్ అంతా వాళ్ళకి అందుబాటులో తీసుకురావడం జరిగింది. ఇండస్ట్రీ ఇన్స్టిట్యూట్ కనెక్ట్ అని ఇండస్ట్రీస్ని ఈ విద్యా వ్యవస్థ వ్యవస్థలోకి మమేకం చేసి విద్యార్థులకి ఇండస్ట్రీలో ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ తీసుకురావడం కోసమని అదొక ప్రయత్నం చేస్తున్నాము. అలాగే కెరీర్ గైడెన్స్ టూల్ కిట్ అని వీళ్ళకి ఇచ్చాము. అంటే ఒక విద్యార్థి ఒక కోర్సులో జాయిన్ జాయిన్ అయినప్పుడు వాళ్ళకి ఎలాంటి భవిష్యత్తు ఉంటుంది, ఏం చేయాలి, ఎలాగ ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుని ఒక ఉన్నతమైన స్థాయికి రావాలనే విషయం మీద అనేకమైన సందేహాలు ఉన్నాయి. కాబట్టి ఆ సందేహాలన్నీ నివృత్తి చేసేలాగా కెరీర్ గైడెన్స్ టూల్ కిట్ అని అదొకటి స్టేట్ చాలా కాలం నుంచి వీళ్ళు హై లెవెల్ స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తున్నారు. ఫస్ట్ సైకిల్లోనే వీళ్ళకి న్యాక్ ఏ గ్రేడ్ వచ్చింది. అప్పటి నుంచి కన్సిస్టెంట్గా వీళ్ళు హై పెర్ఫార్మింగ్ ఇన్స్టిట్యూషన్గా జరుగుతుంది. సో అందుకని ఈ కళాశాలలో ఈరోజు ఈ ప్రోగ్రామ్ చేయడానికి నిర్ణయం తీసుకుని చేస్తున్నాం. Thank you.